నమస్తే, welcome to idream. నేను మీ Madhuri. Kolkata RG Kar hospital junior doctor హత్యాచార ఘటనపై సిబిఐ విచారణ కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో పోలీసులు అక్రమాలకు పాల్పడ్డారంటూ బాధితురాలి తల్లిదండ్రులు సంచలన ఆరోపణలు చేశారు. దీంతో ఈ కేసు మరో మలుపు తిరిగినట్టయింది. కేసును తప్పుదోవ పట్టించేందుకు ప్రయత్నించారని, హడావిడిగా తమ కుమార్తె అంతిమ సంస్కారాలు పూర్తి చేయించారని, పైగా తమకు లంచం కూడా ఇవ్వాలని ప్రయత్నించారని వాళ్ళు ఆరోపిస్తున్నారు. వైద్యురాలిపై అత్యాచార ఘటనకు కోల్కతాలో జరిగిన నిరసన కార్యక్రమంలో బాధితురాలి తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మృతురాలి తండ్రి మాట్లాడుతూ ప్రజలకు వాస్తవాలు తెలియనివ్వకుండా కేసును అణగదొక్కేందుకు పోలీసులు మొదటి నుంచి ప్రయత్నించారని అతడు సంచలన ఆరోపణలు చేశాడు. మృతదేహాన్ని చేసేందుకు కూడా తమను అనుమతించలేదన్నారు. పోస్ట్ మార్టం పూర్తయ్యేంత వరకు పోలీస్ స్టేషన్లోనే వెయిట్ చేయించారని చెప్పారు. ఆ తర్వాత మృతదేహాన్ని తమకు అప్పగిస్తూ ఓ సీనియర్ పోలీస్ అధికారి తమకు డబ్బులు ఆఫర్ చేసినట్టు తెలిపారు. కూతుర్ని చంపేశాక డబ్బు ఏం చేసుకుంటామని తాము తిరస్కరించినట్టు బాధితురాలు తల్లి పేర్కొన్నారు. ఈ కేసులో ముందుగా కోల్కతా పోలీసులు దర్యాప్తు చేపట్టారు. అయితే ఇన్వెస్టిగేషన్ లో పోలీసులు తీరుపై పెద్ద ఎత్తున విమర్శలు వ్యక్తమయ్యాయి. ఈ క్రమంలోనే కేసును కోల్కతా హైకోర్టు సిబిఐకి అప్పగించింది. ప్రస్తుతం దీనిపై ముమ్మరంగా దర్యాప్తు కొనసాగుతుంది. ఇప్పటికే నిందితుడు సంజయ్ రాయ్ సహా ఘటన చోటు చేసుకున్న ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ మరికొందరికి పాలిగ్రఫీ పరీక్షలు నిర్వహించారు. కోల్కతాలోని RG Kar medical college and hospital మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ ను సిబిఐ గత సోమవారం అరెస్ట్ చేసింది. వైద్య కళాశాల ఆసుపత్రిలో ఆర్థిక అవకతవకలకు పాల్పడ్డారనే అభియోగంపై ఆయనకు సిబిఐ అధికారులు అరెస్ట్ చేశారు. ఘోష్ తన హయాంలో అవకతవకలకు పాల్పడ్డారంటూ సిబిఐ ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. కోల్కతా హైకోర్టు ఆదేశాల మేరకు ఘోష్తో 3 ప్రైవేట్ సంస్థలపై కూడా సిబిఐ ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. అవినీతి కేసుకు సంబంధించి ఘోష్ నివాసంపై ఆగస్టు 25న సిబిఐ దాడులు జరిపి రోజంతా సోదాలు చేపట్టింది. ఆసుపత్రి సెమినార్ హాల్లో ఆగస్టు 9న అత్యాచారం హత్యకు గురైన ట్రైనీ డాక్టర్ కేసును సైతం సిబిఐ దర్యాప్తు చేసింది. ఘోష్ తన హయాంలో ఆర్థిక అవకతవకలకు పాల్పడ్డారనే ఆరోపణలపై మనీ లాండరింగ్ కేసు కింద ఈడీ అధికారులు విచారణ జరుపుతున్నారు. ఘోష్ పై ఆరోపణల నేపథ్యంలో ఆయన సభ్యత్వాన్ని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఇటీవల రద్దు చేసింది. అయితే ఈ కేసులో తనను కక్షదారిగా చేర్చాలన్న తన అభ్యర్థనను హైకోర్టు కొట్టేయడాన్ని సందీప్ ఘోష్ సుప్రీంలో సవాల్ చేశాడు. ఈ పిటిషన్పై త్వరలోనే విచారణ జరగనుంది. ఘోష్ను కోర్టు ముందు హాజరుపరచడానికి తీసుకెళ్తుండగా గుర్తు తెలియని వ్యక్తులు అతడిపై దాడికి యత్నించారు. దీనికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి.